Prakash Kumar సంగీతం చాలా హైట్స్కి తీసుకెళ్ళిన సినిమాని. కొంత లౌడ్గా ఉంటుంది cinema, చాలా గందరగోళంగా అనిపిస్తుంది. అదంతా కూడా అనుకుని చేసిందే. అంటే దీన్ని ఒక డాక్యుమెంటరీ లాగానో ఒక సాగదీసే కళాత్మకమైన చిత్రంగానో కాకుండా ఒక కమర్షియల్ సినిమాగానే తీయాలనేది డైరెక్టర్ ముందే అనుకుని తను అనుకున్న ప్లాన్ని, అంటే సూపర్ హిట్ ఫార్ములాతోనే తీశాడు సినిమాని. తీసినప్పటికీ జీవితానికి, వాస్తవానికి, చరిత్రకి అతి దగ్గరగా, అతి సహజంగా తీయడంలో ఆయన 100% సక్సెస్ అయ్యాడు. సినిమాని అందరూ అప్రిషియేట్ చేస్తున్నది కూడా దానికే. ముఖ్యంగా ఒక ఆధిపత్యానికి, ఓ పెత్తనానికి వ్యతిరేకంగా జరిగే పోరాటం తంగలాన్. ఈ బ్రాహ్మణులకి రిప్రజెంటేటివ్గా ఉండే విలన్ అతను పశుపతి ఆ పాత్ర చేశాడు. అతన్ని వీళ్ళు వ్యతిరేకించి పోరాడతారు. అలాగే బ్రిటిష్ వాళ్ళకి వ్యతిరేకంగా వాళ్ళ దౌర్జన్యానికి, వాళ్ళ దురుస్తనానికి కూడా వ్యతిరేకంగా నిలబడతారు. దీన్ని వాళ్ళని ఎదుర్కొనటంలో vikram అంటే హీరో చేసిన దాన్ని నటన అని అనలేము. నిజంగా మామూలుగా మనం అంటుంటే లేదు జీవించాడని, అలాగా అద్భుతంగా అంత పెద్ద సూపర్ హీరో ఒక చిన్న నడుంకు మలకు ఒక చిన్న గుడ్డ కట్టుకుని, ఒక గోచరకు పెట్టుకొని ఊళ్ళంతా మట్టి కట్టుకుపోయి ఉండే హీరో ఎదుర్కొని నిలబడి చేసిన అద్భుతమైన యాక్షన్ మనం ఎప్పటికీ మర్చిపోలేము. డైరెక్టర్ ఎంత ఆర్టిస్టిక్గా మన ముందు, మన కళ్ళ ముందు పరుస్తాడంటే, ఒక పెద్ద బుద్ధ విగ్రహం ఉంటుంది సినిమాలో, శాక్యముని అంటారు. ఆ బుద్ధ విగ్రహాన్ని దాన్ని తలకాయ నరికేయాలని వాళ్ళు నిర్ణయించుకుంటారు. పూజారి లాంటి వాడు వెళ్ళి కత్తితో బుద్ధుడి తలకాయ నరికేస్తాడు. అది చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది సినిమాలో. అంటే అది ఎంత ట్రాజడీ అంటే, బుద్ధుడు అంటే జ్ఞానశిఖరం కదా, ఆయన తల నరకడం అంటే అది ఎంత అజ్ఞానంతో, ఎంత అంధకారంలో ఉండి ఎంత వెనుకబాటుతనానికి గుర్తది. అలా చేసినప్పుడు ఆ తర్వాత తర్వాత సన్నివేశాల్లో వాళ్ళు ఆ తలని, ఆ విగ్రహం తలని పట్టుకుని వెళ్ళటము, దాన్ని కాపాడటము, తర్వాత ఎప్పుడో సినిమాలో ఆ తలని మళ్ళీ అతికించడము బుద్ధుడికి చేస్తారు. అది చాలా సింబాలిక్ షాట్ అది. ఈ cinema అలా చాలా సింబల్స్తో, చాలా మెటఫర్స్తో సాగుతుంటుంది. అలాంటివి అర్థం చేసుకోవడం కొంచెం కష్టంగా ఉంటుంది. ఆ వనదేవత వచ్చినప్పుడు కూడా ఆమె గట్టిగా అరిచి గావు కేకలు పెట్టి చాలా గందరగోళం చేసినప్పుడు దాంతో ఈ vikram మాట్లాడటం ఆమె మిగిలిన వాళ్ళకి కనిపించదు. ఎందుకంటే ఆవిడ ఒక భ్రమ, ఒక ఊహ మాత్రమే, ఒక మూఢ నమ్మకం మాత్రమే. vikram ఆవిడతో మాట్లాడుతూ ఉంటాడు, ఆమె గట్టిగా అరుస్తూ ఉంటుంది, మీదకు దూకుతుంటుంది, వాళ్ళిద్దరూ ఫైట్ చేస్తారు. అలాంటి వాటిని అంటే ఒక మార్మికంగా అంటాం, ఒక టెక్నిక్ ఆఫ్ మ్యాజికల్ రియలిజం, ఒక సర్రియలిస్ట్ నేరేటివ్ని ఆయన చాలా బ్యూటిఫుల్గా ప్రజెంట్ చేశాడు. దానివల్ల ఆ cinema కొంచెం అర్థం కానట్టుగాను గందరగోళంగానో కొందరు అనిపించవచ్చు. ఎందుకంటే ఆర్ట్ ఫిల్మ్ చూసే అలవాటు ఉన్నవాళ్ళు, వరల్డ్ ఫిల్మ్స్, ఇతర దేశాల సినిమాలు చూసే అలవాటు ఉన్న వాళ్ళకి అవేమి ఆశ్చర్యంగా ఉండవు, తెలిస్తే అర్థమవుతుంది cinema ఆయన ఏం చెప్పదలుచుకున్నాడు.
నాకు కొంత క్లారిటీ ఉండటం వల్ల కూడా నా cinema చాలా బాగా అనిపించింది. అన్నీ ఏ రకంగా చూసుకున్నా, ఫోటోగ్రఫీ కానీ, సంగీతం కానీ, విజువలైజేషన్ కానీ ఒక మామూలు స్థాయిలో కాకుండా దానికంటే పై స్థాయిలో మనం జనరల్గా చూసే ఈ పిచ్చి కమర్షియల్ సినిమాలకి, మన వాళ్ళు తీసే దొంగ సినిమాలకి అలాంటి జానర్ కాకుండా ఒక సీరియస్ ఫిల్ము.